Hi viewers, welcome back to my channel T H Creations. ఈరోజు మనం eighth class social studies history lesson two నుంచి పార్ట్ టూ వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఈ పార్ట్ టూలో ఈ క్రింది వానిలో బెంగాల్ నవాబు కానివారు ముర్షిద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా, షా ఆలం. కంపెనీకి రాయితీలు ఇవ్వడానికి వ్యతిరేకించిన వారు ముర్షిద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా పైవన్నీయు. కంపెనీకి వర్తకము చేసుకునే హక్కును ఇచ్చినందుకు గాను భారీ మొత్తములో కప్పము చెల్లించమని కోరారు ముర్షిద్ కులీ ఖాన్, అలీవర్దీ ఖాన్, సిరాజుద్దౌలా పైవన్నీ. ఏ సంవత్సరంలో అలీవర్దీ ఖాన్ మరణానంతరం సిరాజుద్దౌలా బెంగాల్ నవాబు అయ్యాడు? పదిహేడు వందల యాభై ఒకటి, పదిహేడు వందల తొంభై ఆరు, పదిహేడు వందల యాభై ఆరు, పదిహేడు వందల నలభై ఎనిమిది. కలకత్తా ఓటమి వార్త విన్న మద్రాసులోని కంపెనీ అధికారులు ఎవరి ఆధ్వర్యంలో నావికా దళాలతో కూడిన బలమైన సైన్యాన్ని పంపారు? Warren Hastings, William Bentinck, Lord Canning, Robert Clive. Plassey అనేది దేని నుంచి ఆ పేరు వచ్చినది? కోట, పలాస చెట్టు, హోలీ పండుగ, అందమైన ఎరుపు పువ్వు. ప్లాసీ యుద్ధము జరిగిన సంవత్సరము పదిహేడు వందల యాభై ఆరు, పద్దెనిమిది వందల యాభై ఏడు, పదిహేడు వందల యాభై ఐదు, పదిహేడు వందల యాభై ఏడు. బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా ఓటమికి ప్రధాన కారణము నావికా దళాలతో రాబర్ట్ క్లైవ్ బలమైన సైన్యమును పంపడము, నవాబుతో దీర్ఘకాలము పాటుగా చర్చలు జరపకపోవడము, మీర్ జాఫర్ యుద్ధంలో పాలు పంచుకోకపోవడము, మీర్ జాఫర్ నవాబు కావడము. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సాధించిన మొట్టమొదటి ఘన విజయముగా ప్రసిద్ధి పొందిన యుద్ధము బక్సార్ యుద్ధము, ప్లాసీ యుద్ధము, మైసూరు యుద్ధము, మరాఠా యుద్ధము. ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సాధించిన మొట్టమొదటి ఘన విజయముగా ప్రసిద్ధి పొందిన యుద్ధము బక్సార్ యుద్ధము, ప్లాసీ యుద్ధము, మైసూరు యుద్ధము, మరాఠా యుద్ధము.
పదిహేడు వందల యాభై తొమ్మిది జనవరి ఏడవ తేదీన కలకత్తా నుండి ఆంగ్ల చక్రవర్తికి ప్రధాన కార్యదర్శులలో ఒకరైన విలియం పిట్కు లేఖ రాసిన governor general Warren Hastings, Wellesley, Dalhousie, Robert Clive. లోతుగా ఆలోచిస్తే ఒక వాణిజ్య కంపెనీకి ఒక విశాలమైన దేశంపై సార్వభౌమాధికారం సంపాదించడం బహుశా చాలా కష్టసాధ్యమైన పనే కావచ్చు. నా అంతట నేను గట్టిగా చెబుతున్నాను, సంపదతో తులతూగుతున్న ఈ రాజ్యాలను సంపూర్ణముగా స్వాధీనం చేసుకోవడం కొంత కష్టసాధ్యమైన పనే కావచ్చు, లేదా ఏమాత్రము కష్టము కాకపోవచ్చు. మూడు ప్రావిన్సులను స్వాధీనము చేసుకొని సంవత్సరానికి రెండు మిలియన్ స్టెర్లింగ్స్ ఆదాయము పొందాలా వద్దా అనే విషయం ఏ నిర్ణయానికి వదిలిపెడుతున్నాను. ప్రజల దృష్టిని ఆకర్షించే ఒక పనిముట్టుగా ఉండండి అని తెలియజేసినది Dalhousie, Robert Clive, Bentinck, Canning. Company ప్రధాన ఉద్దేశం పరిపాలనా బాధ్యతను తీసుకోవడం, సామ్రాజ్యంను విస్తరించడం, వ్యాపార విస్తరణ, భూభాగాలను ఆక్రమించడం. ఏ యుద్ధంలో మీర్ కాసిం ఫిర్యాదు చేసినప్పుడు అతనిని ఓడించి కంపెనీ మరలా మీర్ జాఫర్ని బెంగాల్ నవాబుగా నియమించింది. పదిహేడు వందల అరవై నాలుగు బక్సార్ యుద్ధము, పదిహేడు వందల యాభై ఏడు ప్లాసీ యుద్ధము, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, పదిహేడు వందల తొంభై తొమ్మిది మైసూరు యుద్ధము. Thank you viewers. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.